ఈరోజు హింస వద్దు అహింస ముద్దు అని చాటి చెప్పిన మహోన్నతుడు, బ్రిటిష్ వారి దాస్య శృంఖలాల నుంచి, కబంధ హస్తాల నుంచి కోట్లాది మంది భారతదేశ ప్రజానికానికి బంధ విముక్తులు గావించడమే కాదు, మనందరికీ కూడా స్వేచ్ఛా వాయువులు ప్రసాదించిన కారణ జన్ముడు, మహాపురుషుడు, జాతిపిత మోహన్ దాస్ కరంచంద్ గాంధీజీ గారి నూట యాభై ఆరవ జయంతి. ఈ ప్రత్యేక సందర్భాన్ని పురస్కరించుకొని భారతదేశానికి పూజనీయులు బాపూజీ గారు అందించిన మహోన్నతమైన ఆజారామమైన వెలకట్టలేని సేవలను ఈ ప్రత్యేక సమయాన మనమంతా స్మరించుకోవాల్సిన గురుతర బాధ్యత ప్రతి ఒక్క భారతీయునిపై ఎంతైనా ఉంది. అమర్ రహే అమర్ రహే పూజనీయులు గాంధీజీ. జై హింద్. మేరా హిందుస్థాన్ మహాన్.